నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఎన్నికలు జరగబోతున్నాయో ఈసారి అధికారాన్ని రెండవసారి చేజిక్కించేందుకు వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. ఈసారి అధికారంలోకి రావాలని చెప్పేసి ఇటు tdp పార్టీ కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక రాజకీయ సమీకరణాలు ఏదేలా ఉన్నా కూడా కొంత ఓటర్లను ఆకర్షించుకోవడానికి మాత్రం కులాల వారీగా కొంత ఓటు బ్యాంకును అయితే సాధించుకోవడం కోసం అన్ని రాజకీయ పార్టీలు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాయి. సో దీనిలో భాగంగానే రాష్ట్రంలోని ఎస్సీ ఓటు బ్యాంకును తన పదిలం చేసుకోవాలని చెప్పేసి వైసీపీ మరింత ప్రయత్నాలు ముమ్మరం చేస్తుందని చెప్పేసి తెలుస్తోంది. సో వాస్తవానికి ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకువచ్చినటువంటి పథకాల కారణంగా ఎస్సీ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో కాంగ్రెస్కు అనుకూలంగా మారినటువంటి పరిస్థితి. సో తర్వాతి కాలంలో ఇది వైసీపీకి కొంత మళ్ళింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏపీ ఏదైతే తెలంగాణ ఏపీ పునర్విభజన తర్వాత వైసీపీ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎస్సీ ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా కొంత వైసీపీకి మళ్ళిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా ఎస్సీ నియోజకవర్గాల్లోని మెజారిటీ స్థానాల్లో కొంత వైసీపీ నెగ్గుతూ వస్తుంది. సో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ కొంత భారీ సంఖ్యలో ఎస్సీ నియోజకవర్గాల్లో కొంత పాగా వేసినటువంటి పరిస్థితి. ఇంకా ఇప్పుడు ఈ ఓటు బ్యాంకుకు సంబంధించి కొంత అటు ఇటు మారుతుంది అని చెప్పేసి బా వైసీపీ భావిస్తున్న వేళ కొంత వీటిని పదిలంగా ఉంచుకోవాలని చెప్పేసి మువ్వర స్థానాల్లో ప్రయత్నం అయితే చేస్తుంది. ఎస్సీలకు కొంత ఆరాధ్య దైవం, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరైతే ఉన్నారో సో దేశంలో ఎక్కడ లేనంత ఎత్తులో విజయవాడలో నిర్మించారు ఆయన యొక్క విగ్రహం. దీనితో కొంత ఈ నెలలో సీఎం జగన్ దీన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. సో వాస్తవానికి గతంలో చంద్రబాబు ప్రభుత్వం కూడా అంబేద్కర్ స్మృతివనం ఆ పేరుతో అమరావతిలో ఏర్పాటు చేసింది. వందల కోట్ల రూపాయలు కూడా దానికి సంబంధించినటువంటి ఖర్చు చేసినటువంటి పరిస్థితి. కానీ ఇది కార్యరూపం దాల్చేసరికి కూడా tdp సర్కార్ కొంత ఆ పక్కకు తప్పుకుంది. సో అధికారం కోల్పోయింది. సో ఇక అధికార పగ్గాలు చేపట్టిన వైసీపీ అమరావతి కాదని విజయవాడ కేంద్రంగా కొంత నడిబొడ్డున ఉన్నటువంటి ఆ పీడబ్ల్యూసీ గ్రౌండ్కి సంబంధించి అంబేద్కర్ విగ్రహానికి ఆ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. సో సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. కేవలం విగ్రహమే కాకుండా స్మృతివనం, లైబ్రరీ పెట్టే లైబ్రరీతో పాటు పెద్ద ఆట స్థలం సహా ఇతర సౌకర్యాలను కూడా కల్పించినటువంటి పరిస్థితి. సో దీనికి ఈ నెలలో సీఎం జగన్ ప్రారంభించనున్నారు. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఆదివారం నుంచి కూడా ఎస్సీలకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలు, గ్రామాల్లో ప్రత్యేకంగా కార్యక్రమాలను చేపట్టబోతున్నట్టు కూడా తెలుస్తుంది. సో అంతేకాకుండా అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా రూపొందించినటువంటి డాక్యుమెంటరీని కూడా ఆయా గ్రామాల్లో ఏవైతే కార్యక్రమాలు చేపడుతున్నారో అక్కడ ప్రదర్శించాలని చెప్పేసి కొంత వైసీపీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో సీఎం జగన్ ప్రయత్నాలను కూడా ఎస్సీలకు వివరించాలి అని చెప్పేసి కూడా స్పష్టంగా ఆ యొక్క నేతలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సుమారు రెండు వారాల పాటు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు, అదేవిధంగా మంత్రులకు సంబంధించి ఆ పాల్గొనబోతున్నారు. మొత్తంగా ఎస్సీ ఓటు బ్యాంకును కొంత కోల్పోకుండా వైసీపీ చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే ఏ మేరకు ఫలిస్తుందో రానున్నటువంటి ఎన్నికల్లో చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.